దర్జాగా కబ్జా చేస్తున్న మాజీ కార్పొరేటర్ భర్త, చోద్యం చూస్తున్న జీహెచ్ఎంసీ అధికారులు. వివరాల్లోకి వెళ్తే లింగోజిగూడ డివిజన్ పరిధిలోని జనప్రియ కాలనీ ముందు నుంచి సరూర్ నగర్ చెరువులోకి వెళ్లే నాలాను మాజీ కార్పొరేటర్ భర్త కుటుంబ సభ్యులు దర్జాగా కబ్జా చేస్తూ నాలాను ధ్వంసం చేస్తున్న జీహెచ్ఎంసీ అధికారులకు ఫిర్యాదు చేసినా చీమ కుట్టిన చందంగా ఉన్నారని ఆయా కాలనీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పాత నాలాను ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి చొరవతో ఆధునీకరించిన సమయంలో జనప్రియ నుండి సరూర్ నగర్ కర్మన్ఘాట్ మెయిన్ రోడ్డుకు అనుసంధానం చేస్తామని హామీ ఇచ్చినా నాలా నిర్మాణానికి కొన్ని కాలనీల వాసులు తమ ఇళ్లను వదిలేశారని, అలాంటిది ఇప్పుడు సత్తిరెడ్డి కుమారులు దర్జాగా నాలాను కబ్జా చేసి ధ్వంసం చేస్తున్నారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తం పది ఎకరాల స్థలం ఈ కబ్జాదారులకు ఎలా వచ్చిందో తేల్చాలని ప్రభుత్వ అధికారులను కోరుతున్నారు. ఈ సర్వే నెంబర్లో ఉన్న ప్రభుత్వ భూమిని కాపాడాలని కోరుతున్నారు. తక్షణమే ప్రభుత్వ అధికారులు స్పందించకుంటే అన్ని కాలనీల వాసులతో మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జగన్నాథ్ రెడ్డి, సత్యనారాయణ గౌడ్, శ్రీధర్ గౌడ్, విజయ్ గౌడ్, భీమారెడ్డి, వినోద్, శ్రీనివాసరావు, కొండల్, బిఎన్ గౌడ్, సాంబశివుడు, సాయినాథ్ గౌడ్, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారు మూడు కోట్ల రూపాయలతోటి ఓపెన్ నాలా స్టార్ట్ చేయడం జరిగింది. ఓపెన్ నాలా నుంచి నుంచి గ్లోబల్ హాస్పిటల్ దగ్గర నుంచి విజయపురికి వెళ్ళాలంటే వడ్డేరు బస్సు వరకు కూడా దీన్ని ఓపెన్ ఓపెన్ డ్రైనేజ్ కట్టించడం జరిగింది. ఆ ఆ కాలువని ఏం చేశానంటే ఇప్పుడు మళ్ళీ ప్రసాద్ అనే సత్యరెడ్డి అన్న ప్లాట్లో ప్రసాద్ అనే కాంట్రాక్టర్ గారు దాన్ని గుత్త ప్రసాద్ రెడ్డి ఆయన వాళ్ళు ఏం చేసి కాంట్రాక్ట్ ఓనర్ గారు వాళ్ళు ఇది బిల్డింగ్ అపార్ట్మెంట్ ఇవ్వడం వల్ల పాతకు ఉన్నటువంటి ఓపెన్ నాలానే మళ్ళీ డైవర్ట్ చేస్తారు. కొత్త కాలువను వదిలిపెట్టి పాత నాలను ఓపెన్ చేసి డైవర్ట్ చేయడం వల్ల ఆ నీళ్లు మళ్ళీ రివర్స్ వచ్చి Janapriya colony, Chainar colony, Dharmapuri colony, Janaki enclave, Altaf Nagar, Vaddera bus ఈ అన్ని కాలనీలు జలమయమవుతాయి. ఎవరు ఉండలేని పరిస్థితి ఏర్పడుతుంది. మేము ఇన్ని రోజు ఇరవై సంవత్సరాలు పడ్డ బాధకు ఎమ్మెల్యే గారు కష్టపడి మూడు కోట్ల రూపాయలు ఇచ్చి శాంక్షన్ చేసిన ఓపెన్ నాలని, ఓపెన్ డ్రైనేజ్ నాలని మళ్ళీ వాళ్ళు అక్రమంగా నిర్మించి నిర్మాణం చేసి అన్యాయం చేస్తారు. కాబట్టి మున్సిపల్ అధికారి వెంటనే స్పందించి దీన్ని వెంటనే ఆపించి మాకు న్యాయం చేయాలని షాయినగర్ కాలనీ జనప్రియ వాసులు అందరం, ఈ లోకల్ ఎనిమిది పది కాలనీ వాళ్ళ అందరం గంటాపదంగా మేము ఈ మున్సిపల్ అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ యొక్క నాలా భూమి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న నాలా ఏదైతే ఉందో సరూర్నా బైరామల్గూడ చెరువు నుంచి సరూర్నగర్ లేక్లకు ఈ యొక్క నాలా గతంలో ఇది నాలాగా ఉండే, ఇప్పుడు ఇది రీసెంట్గా మన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి కృషితోని బాక్స్ డ్రైన్గా నిర్మించి నలభై ఫీట్ల రోడ్డును పెట్టడం జరిగింది. అయితే ఈ రోడ్డు ఆంది ఈ సత్తిరెడ్డి ప్రసాదరెడ్డి అండ్ అదర్స్ కలిసి ఇప్పుడు ఆ నాలను మొత్తాన్ని కబ్జా చేసేసి ఆ యొక్క రోడ్డును కూడా రిమూవ్ చేసేసి ఆ నాలను మొత్తం కూడా కబ్జా చేసి నిర్మాణం చేయడం జరుగుతున్నది. కాబట్టి ఇట్టి పనిని ఎమ్మెల్యే గారు కానీ కార్పొరేటర్ కానీ అధికారులు కానీ మేము అధికారుల దృష్టికి చాలా మటుకు తీసుకొని పోయిన జరిగింది, స్పందించడం లేదు. కాబట్టి రాజకీయ నాయకులు మా ఎమ్మెల్యే గారైనా దీన్ని పట్టుకొని ఆ యొక్క నాలాను రోడ్డును అది యథాస్థితిలో కొనసాగించి మా యొక్క ఈ భాగ్యనగర్ కాలనీ కానీ, తపోవన్ కాలనీ కానీ, మీ మీద జనప్రియ కానీ, సాయినగర్ కానీ, కాకతీయ కాలనీ కానీ, బృందావన్ కాలనీ కానీ, ఈ కాలనీలో ఉన్నాయి అయితే ఇరవై కాలనీలు ఉన్నాయి. ఈ కాలనీల మొత్తానికి కూడా ప్రమాదం ఏర్పడే పరిస్థితి ఉంది. ఈ నాల బంద్ అయితే నీళ్లు మొత్తం పొంగి ఇంతకుముందు గతంలో జరిగినట్టు మొత్తం వర్ష వర్షాలు ఎక్కువైనప్పుడు మొత్తం పొంగి పొర్లిపోతుంది. కాబట్టి ఈ యొక్క అధికారుల గారి, ఎమ్మెల్యే గారి పైన ఉన్నది ఈ యొక్కటి ఆపడము. కాబట్టి మీరందరూ మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇది ఆపి మా యొక్క కాలనీలందరికీ కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. కాబట్టి ఇది ఇమ్మీడియట్గా మీరు యాక్షన్ తీసుకోగలరని ప్రార్థిస్తున్నాం.
ఈరోజు ముఖ్యమైనది ఏంటంటే, ఇప్పుడు న్యాచురల్గా వచ్చే డ్రైన్ని ఈ సత్యరెడ్డి వాళ్ళు వాళ్ళ సన్స్ దాన్ని డ్రైన్ని డైవర్ట్ చేసి లెఫ్ట్కు డైవర్ట్ చేసి దాన్ని అక్కడ కాలువాటు మలపాలని చూస్తారు. దానివల్ల సేమ్ ఇంతకుముందు ప్రాబ్లం ఏర్పడ్డట్టు ఇన్ని కాలనీలు ఇక్కడ ఉన్న జనప్రియ, సాయినగర్ కాలనీ, ధర్మపురి కాలనీ, అల్తాఫ్ నగర్, అధికార నగర్ మొత్తం మునిగిపోతాయి. దీన్ని గవర్నమెంట్ వేసి నలభై ఫీట్ల రోడ్ ఇస్తాను అప్పుడున్న అధికారులు, అప్పుడున్న నాయకులు, ఎమ్మెల్యేలు, కౌన్సిలర్లు మొత్తం నలభై ఫీట్ల రోడ్ వచ్చింది. దీనికి లైట్లు కూడా, స్ట్రీట్ లైట్లు కూడా వేసి ఇస్తామని చెప్పి ప్రజలకు చెప్పిర్రు. అట్లా చెప్పడం వల్ల సాయినగర్ కాలనీలో ఎంతోమంది వాళ్ళ సొంత జాగాలు ఇచ్చి బాక్స్ డ్రైన్ కట్టడానికి వాళ్ళ సొంత జాగాలు కూడా దానం చేసి బాక్స్ డ్రైన్ చేసి నిర్మించడం జరిగింది. నిర్ అంత పెద్ద బాక్స్ డ్రైన్ నిర్మించినాక వీళ్ళు వీళ్ళు దౌర్జన్యంగా పక్క నుంచి డ్రాఫ్ట్ డ్రైన్ బాక్స్ డ్రైన్ కట్టి దీన్ని అక్కడ డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. దీనిలో అధికారులు, నాయకులకు అందరు తెలిసినా ఎవరు సపోర్ట్ చేస్తలేరు. ఇంకోటి ముఖ్యమైనది ఏంటంటే, ఇది బైరమల్గూడ చెరువు నుంచి సరూర్నగర్ చెరువుకు వచ్చేది న్యాచురల్ కాలువ. ఇది నేను ఇరిగేషన్ రెండు వేల ఐదులో అప్పుడు ఈ కాలువ ఈ సత్యరెడ్డి ఆపితే రెండు వేల ఐదులో మల్రెడ్డి రంగారెడ్డి గారు స్వయంగా వీడికి రావడం జరిగి ఎంఆర్ఓని పిలిచి సర్వే చేపించి అప్పుడు ఆయన ఒప్పుకొని ఇది న్యాచురల్ కాలువ, నా జాగా కాదని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎయిటీ సిక్స్ సర్వే నెంబర్ల ఒక ఎకరం ఇరవై ఐదు గుంటలు ఉంది. అది గవర్నమెంట్ గజెట్లో ఉంది. గతంలో రెండు వేల నాలుగు నుంచి నేను కొట్లాడుతూనే ఉన్నా. నాలుగు సార్లు బోర్డు వాతిచ్చిన, పది సార్లు బోర్డు వాతిచ్చిన బోర్డులు తీసి పడేస్తుండ్రు. దాన్ని దౌర్జన్యంగా కబ్జా చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఈ మధ్యలో కూడా నేను ఎంఆర్ఓ గారికి ఫిఫ్టీ నైన్ జీవో కింద కూడా రెగ్యులరైజేషన్ చేసుకుంటే దాన్ని కూడా ఆపేయడం జరిగింది. ఎంతమంది అధికారులు మారుతురు, నాయకులు మారుతురు, కానీ ఆ ఒక ఎకరం ఇరవై ఐదు గుంటలను ప్రొటెక్ట్ చేస్తలేరు, దాన్ని ఆపుతలేరు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు సర్వే నెంబర్ల పది ఎకరాల ముప్పై గుంటలు ఉంది. ఈడ పది ఎకరాల ముప్పై గుంటలు కూడా ఇదంతా సాలార్జంగ్ ప్రాపర్టీ. ఇప్పుడు వీళ్ళకి అడుగుతున్నా, ఇక్కడ ఉన్న కబ్జాదారులకు అడుగుతున్నా, మీరు ఎవరి దగ్గర కొనుక్కుర్రు, మీరు డాక్యుమెంట్లు ఉన్నాయా, ఎట్లొచ్చినాయి మీకు? మీరు అప్పుడు దున్నిందో భూమి అన్న అధికారంతో మీరు పట్టాలు చేయించుకుర్రు. మీది ఆరు ఎకరాల చిల్లర ఉంది వాళ్ళకు, వాళ్ళకు ఉన్న రికార్డు ప్రకారం ఇంట్లో పది ఎకరాల చిల్లర ఉంది. అది కూడా రెండు వేల పదహారులో నేను మొత్తం సర్వే చేయించడం జరిగింది. పది ఎకరాల ముప్పై గుంటలు ఉంది ఈడ. దాన్ని కూడా గవర్నమెంట్కు చెప్తే ఎంఆర్ఓలు కానీ ఎవరు కానీ ఆ అధికారులు మారుతురు కానీ దాన్ని ప్రొటెక్షన్ చేస్తలేరు. అధికారులు నాయకులు మారుతురు కానీ దాన్ని ప్రొటెక్ట్ చేస్తలేరు. ఒక్క ఎకరం ఇరవై ఐదు గుంటలు అంటే ఏంది జోకా? ఎన్ని కోట్ల రూపాయల ప్రాపర్టీ.
వేరే వేరోడు ఒక యాభై గజాలు యాభై గజాలలో గరీబోడు ఇల్లు కట్టుకుంటుంటే వచ్చి రెండు నిమిషాలలో వచ్చి జేసీబీలు తెచ్చి కూలగొడతారు. ఇది ఎన్ని ఎన్ని రోజుల నుంచి ఈ బాక్స్ లైన్ నిర్మిస్తుండని చెప్తే ఎవరు స్పందించలేరు, దాన్ని ఆపుతలేరు. ఇప్పుడు రేపు రెండు టూ థౌజండ్ టూలో ఎట్లా మునిగిపోయిందో మొత్తము అదే ప్రా అదే ప్రాబ్లం ఏర్పడుతుంది ఇప్పుడు ఆ box drain left side turn చేస్తే. దీనివల్ల ఇమీడియట్లీ ఆ గవర్నమెంట్ ల్యాండ్ ప్రొటెక్ట్ చేయాలి. ఇది అసలు మొత్తం దీన్ని సర్వే చేసి వాళ్ళ రికార్డ్ ఎంత ఉంది, జాగ ఎంత ఉంది అది తీసుకొని మొత్తం గవర్నమెంట్ ఇమీడియట్లీ హ్యాండ్ ఓవర్ చేసుకొని దాన్ని ఫినిషింగ్ చేసి బోర్డు వాతాలి. దాన్ని కూడా వాతుతలేరు. దీనిలో ఎవరికి అధికారులకు నాయకులకు ఏమవుతుంది, ఏం ముట్టుతుంది, ఏం కథ? ఈడ ఇప్పుడు ఎన్ని నాలుగు పది కాలనీలు మునిగిపోతాయి, మళ్ళీ పాత కథ ఏర్పడుతుంది. రేపు వచ్చేది వానాకాలం, ఒక్క వాన పెద్ద పడ్డదంటే ఈయన బాక్స్ డ్రైన్ డైవర్ట్ చేస్తే మొత్తం కాలనీలు మునిగిపోతాయి. కొన్ని కోట్ల రూపాయల ఆస్తి నష్టాలైంది. ఈడ అందరూ బండ్లు పోయినాయి, టీవీలు ఫ్రిడ్జులు అన్నీ కొట్టుకపోయినాయి. అప్పుడు ఎవరైనా వచ్చి ఏమన్నా అరుచుకుర్రా, ఏమన్నా చేసిర్రా? మళ్ళీ మళ్ళీ ఇప్పుడు పాత కట్ట వచ్చింది. ఇప్పుడు నాయకులు కానీ ప్రభుత్వం అధికారులు కానీ ఎందుకు స్పందిస్తలేరు, ఎందుకు ఆపుతలేరు? దీని మీద ప్రజలంతా ఎంత పరేషాన్లు ఉన్నారు, వీళ్ళేమో ఎవరు పట్టించుకుంటలేరు. దీనికే ఇమ్మీడియట్లీ ఆ బాక్స్ డ్రైన్ ఆపి ఈ మొత్తం ఈ ల్యాండ్ అంతా ఎనభై ఐదు ఎనభై ఆరు ఎనభై ఏడు ఎన్ ఎన్
ధర్నా దేనికైనా వెనకపోము, ధర్నా మేము ధర్నా చేస్తాం, దేనికైనా వెనకపోము. ఇరవై కాలేజీలో కలిసి
ఇప్పుడు ధర్నా చేయడానికి కానీ ఇప్పుడు మొత్తం కాలనీలంతా అందరు కాలనీ వెల్ఫేర్ ప్రెసిడెంట్లు వచ్చిర్రు.
ఇంకా మేము
రెండు మూడు రోజులలో దీని మీద చర్య తీసుకోకుంటే భారీ ఎత్తున మున్సిపల్ ఆఫీస్ని ముట్టడి, ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి చేయడం జరుగుతుంది. అందు గురించి అధికారులు కానీ ఇమ్మీడియట్లీ దాన్ని స్పందించి దాని మీద చర్య తీసుకోవాలి. ఇంకోటి, ఇది మొత్తము వాళ్ళకున్నది సత్యరెడ్డి అండ్ బ్రదర్ సన్స్కి వాళ్ళకి ఎంత ప్రాపర్టీ ఉంది, వాళ్ళ రికార్డులు ఎంత ఉంది, ఆ ఇది టోటల్ సర్వే చేసి మిగిలిన జాగ ఎంత ఉంది, ఇమ్మీడియట్లీ గవర్నమెంట్ దాన్ని ఫినిషింగ్ చేసి ప్రొటెక్షన్ చేసి బోర్డు పెట్టుకోవాలని మేము విన్నపం చేసుకుంటున్నాము.
రోడ్డు కూడా చేసేయాలి.
రోడ్డు కూడా, ఈ రోడ్ అన్నారు, ఈ రోడ్డు కూడా కంటిన్యూ కాలువ ఉండాలి. అప్పుడు ఎప్పుడో రెండు వందల సంవత్సరాల నుంచి కాలువ అది, బైరమాలు కూడా చెరువు, అటు జిల్లాలు కూడా చెరువు. ఆ చెరువులకే న్యాచురల్గా వాటర్ వచ్చే కాలువ. ఆ కాలువ అది వీళ్ళకి ఎట్లా అథారిటీ ఉంటుంది, వీళ్ళకేమి అధికారం ఉంటుంది? నేను గతంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్కని మ్యాపులు కూడా తెచ్చియడం జరిగింది. ఇప్పుడు కూడా నేను క్యాచ్మెంట్ మన మున్సిపల్ ఈ డ్రైన్ సిస్టమ్ నుంచి కూడా నేను తెచ్చి మీ ఇప్పుడు మా మీకు కూడా ఇవ్వడం జరిగింది లెటరు, కాలువ ఏడికైనా ఎట్లుందన్నది మొత్తం డాక్యుమెంట్లు ఇచ్చిన. మీరు దీని మీద ఇమీడియట్లీ మీ పత్రికా విలేకరు కానీ మీడియా ప్రతినిధులకు ఒకటే చేతులు దండం పెడుతున్నా, మీరు ఇమీడియట్లీ దీని మీద స్పందించి మీరు దీని గురించి ఇట్లాంటి రియల్ రియల్ వార్తలు మీరు దాన్ని ఫోకస్ చేసి దీని మీద అందరు అధికారులు కూడా చర్య తీసుకుంటారు చేయాలని కోరుకుంటున్నా.
ఏదో చేసింది కాబట్టి మాకు మళ్ళీ ప్రాబ్లం వస్తుంది. ఈ మూడు వందల మూడు వందల అరవై కుటుంబాలు ఈడ నివసిస్తాము. వాళ్ళందరివి దగ్గర దగ్గర ఫస్ట్ ఫ్లోర్ వరకు వాటర్ వచ్చి మొత్తం ఆగమాగమయ్యి ఎంతో ఆస్తులు నష్టపోయి ప్రాణాలు నష్టపోయి ఎంతో అద అతలాకుతలమైనప్పుడు సుధీరన్న ఆదుకొని బాక్స్ లైన్ వేయించిండు. మళ్ళీ నిర్మాణం పొలగొట్టి మళ్ళీ అదే విధిగా చేయాలని చూస్తుర్రు. ఈ నిర్మాణాన్ని కంపల్సరీ ఆపాలని సుధీరన్నకు కానీ మళ్ళీ ఈ అధికారులకు కానీ మేము చెప్తున్నాము. దయచేసి మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తుర్రు. ఇది ఎవరెవరు చేస్తుర్రో వాళ్ళని వెంటనే వాళ్ళ మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నామన్న. మేము జనప్రియ నుంచి అన్న.
మాట్లాడుతున్నామండి. జనప్రియ అపార్ట్మెంట్ పక్కకు ఉంటుంది. దీనికన్నా ముందు మేము దాదాపు ముప్పై ముప్పై ఐదేళ్ళ నుంచి వర్షం నీళ్ళ గురించి చాలా అంటే చాలా ట్రబుల్ చేసినాము. ఈ గత రెండు మూడు సంవత్సరాల నుంచి సుధీర్రెడ్డి గారు, ఇక్కడ ఉన్న మాజీ కార్పొరేటర్ ముద్రబోయిన శ్రీనివాస్ గారు కలిసి బాక్స్ డ్రైన్ వేస్తామని అంటే ఎంతోమంది జాగలు ఇచ్చారు. ఆ జాగలతో వేసిండ్రు. ఇప్పుడు ఇక్కడ ఉన్న సత్తిరెడ్డి అనే ప్లేస్లో మొత్తము కబ్జా చేసి షెడ్లు వేసి పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు లేపుతున్నారని మేము తెలుసు. వాళ్ళు దీనికన్నా ముందు ఏం చేసిందంటే ఇక్కడికి వెళ్ళి రోడ్ ఇస్తాము, మెయిన్ రోడ్కి వెళ్ళి ఇక్కడ జనప్రియ దాకా డబుల్ రోడ్ ఇస్తాము, తర్వాత అక్కడికి వెళ్ళి ప్లేస్ లేదు కనుక సింగిల్ రోడ్ ఇస్తామని అన్నారు. వాళ్ళ మాటలు నమ్మి మేము ఇండ్లు ఇచ్చినాము, జాగలు ఇచ్చినాము, ఎంతో హెల్ప్ కూడా చేసినాం వాళ్ళకు. మాకు ఎంత కష్టమైనా కూడా హెల్ప్ చేసినాము. అంత అయిపోయినాక సంతోషపడే రోజులల్లో మళ్ళీ వీళ్ళు ఈ సత్తిరెడ్డి వాళ్ళు ఏదో వాళ్ళు అడ్డం పడి అపార్ట్మెంట్ కడుతున్నాము, మీ కాలువ బంద్ చేస్తాము, పక్క పొంటి డైవర్షన్ చేస్తున్నాము, ఏవేవో చెప్తున్నారు. మళ్ళీ పూర్వస్థితి మాకు తేకుండా ఇప్పుడున్న ఎమ్మెల్యే కానీ తర్వాత కార్పొరేటర్ రాజశేఖర రెడ్డి కానీ కలగజేసుకొని ఇది తదా విధంగా ఎట్లా ఉందో అట్లా ఉంచాయని మేము కోరుకుంటున్నాం.